హాయ్ అండి, ఇవాళ నేను కాకరకాయ పచ్చి వేరుశనగ పప్పులండి కాయలు తెచ్చి ఇలా ఒలిచేసుకున్నాను. ఈ రెండు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. కాకరకాయలు మొత్తం పీల్ చేసేయాలండి, పైన ఉన్నది. ఇలా పీల్ చేసుకోవడం వల్ల మనకు చేదు అనేది తగ్గుతుందండి. చూసారా, ఈ విధంగా మొత్తం చేసేసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. గింజలు బాగా ముదిరిపోయి ఉంటే గింజలు తీసేయండి, లేతగా ఉంటే అలానే కట్ చేసి తీసేసుకోవచ్చండి. ఈ పల్లీల్లో మనము ఇప్పుడు తగినన్ని వాటర్ వేసి దీనికి సరిపడ సాల్ట్ వేసి ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇంకో బాండిల్ పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసుకున్న 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఫస్ట్ మనం ఇందులో కాకరకాయ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. కాకరకాయ ఎంత బాగా ఫ్రై అయితే మనకు చేదు అనేది ఉండదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నానండి. అలానే ఇందులో నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. కర్రీకి సరిపడా ఉప్పు అంతా ఇప్పుడే వేసేసుకున్నానండి నేను. ఇది బాగా ఫ్రై చేసేయాలండి. ఇందులో ఇప్పుడు నేను ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసేయాలండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాము. నేను దీనికి చింతపండు నానపెట్టేసుకున్నానండి. దీన్ని బాగా పిసికేసుకొని వాటర్ ఇందులో వేసేసుకోవాలండి. మీకు సరిపడే పులుపు తీసేసుకోండి. అందులోనే మనం ఇప్పుడు కారం, ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. పులుపు, కారం, ఉప్పు మూడు సమానంగా ఉంటే చాలండి, ఏ కర్రీ అయినా చాలా టేస్ట్గా వస్తుందండి. ఇది బాగా ఉడకపెట్టేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే కాకరకాయ పల్లీలండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చేదు అస్సలు ఉండదండి. నేను దీన్ని ఇప్పుడు కొంచెం రాగి సంగటి అన్నంలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.